రైతులందరూ ఒకే తాటిపై నిలబడి అమూల్ సంస్థను రాష్ట్రం నుంచి పారదోలాలని ఎంపీ కేశినేని నాని, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం అనంతవరం గ్రామంలో నూతన పాలకేంద్రం భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో కృష్ణా మిల్క్ యూనియన్ అధ్యక్షులు చలసాని ఆంజనేయులతో కలిసి ఇరువురు నేతలు పాల్గొన్నారు. గత ప్రభుత్వం రాష్ట్ర సహకార సంస్థను నాశనం చేయాలని పక్క రాష్ట్రానికి చెందిన అమూల్ను తీసుకువచ్చిందని మండిపడ్డారు. అప్రజాస్వామిక విధానాలను అవలంబిస్తే ప్రజలు ఎవరినైనా ఎదురిస్తారని ఉద్ఘాటించారు.
అమూలు వచ్చినా కూడా ఇంకా సం ఇంకా పోటీతత్వం పెరిగి మంచి ఫలితాలను ఇస్తున్న కృష్ణా మిల్క్ యూనియన్ బ్రహ్మాండంగా భవిష్యత్తులో కూడా రైతులకి సహాయపడే విధంగా ఉండాలని కోరుకుంటూ ఆ సంస్థ చైర్మన్ ఆంజనేయులు గారికి కూడా ధన్యవాదాలు.
గత ప్రభుత్వ హయాంలో అమూల్ లాంటి వేరే రాష్ట్రాలకు చెందిన సంస్థలను తీసుకొచ్చి మన సొంత సంస్థలు ఇక్కడ ఏ రూపాయి ఇచ్చినా కూడా అంతా కూడా రైతులకే చెందేటట్టుగా ఉన్నటువంటి సంస్థలు వదిలేసి ప్రైవేట్ సంస్థలను ప్రోత్సహించి ఈ సహకార వ్యవస్థని నిర్వీర్యం చేయాలని చెప్పి గత ప్రభుత్వం ప్రయత్నించడం, అయినప్పటికీ కూడా రైతులు ఒక తాటి మీద నిలబడి ఆ సంస్థని ఈరోజు ఈ రాష్ట్రం నుంచి పారదోలటం జరిగింది. ఊరికి అప్పులు తీసుకొచ్చి నేను గొప్పలకు పోయానని చెప్పడం, నేను మాట తిప్పను మడం తిప్పను అనే మాటలకి విలువ లేదు, అర్థం లేదు. రెండున్నర లక్షల కోట్లున్న ఈ రాష్ట్ర అప్పుని కేవలం ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండున్నర లక్షల కోట్ల రూపాయలు తీసుకెళ్లి ఆర్థిక క్రమశిక్షణ లేకుండా చిన్నాభిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని తగు గుణపాఠం చెప్పారు. కానీ ఆయన ఎన్నో కుయుక్తులతో మళ్ళీ ఏదో చేయాలని చెప్పి అప్పుడే దుష్ప్రచారం మొదలెట్టారు. ప్రజలు గమనించాలి. వాళ్ళకి ఏమైతే బుద్ధి చెప్పారో ఆ విషయంలో వెనకడుగేస్తే కనుక మన బిడ్డల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు అగమ్యగోచరం అవుతుందని ప్రజలందరూ గమనించాలని కోరుకుంటున్నాను.